హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు వీడియోలో కరివేపాకు పొడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పొడి వేడివేడిగా రైస్లోకైనా లేదా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా కరివేపాకును మీకు కావలసినంత తీసుకొని నీట్గా వాష్ చేసి ఇలా డ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఇవి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోండి. ఇవి కారం మిర్చి అండి, అందుకే ఒక 5 to 6 వరకు వేసుకున్నాను. నార్మల్ మిర్చి అయితే ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. అదే కడాయిలో కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని ఒక 2-3 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా చూస్తున్న విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 7-8 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. 2 table spoon red chilli powder వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తటి పౌడర్లా కాకుండా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, కరివేపాకు కారం పొడి రెడీ. ఈ పొడి వేడి వేడిగా రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే టిఫిన్స్లోకి, ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.